Hi friends, welcome to Nagaraju G N channel. December ఒకటవ తారీఖు అరుదుగా సాగే పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈ వారం చూడండి ఏ విధంగా అయితే పసులు అయితే రావడం జరిగిందో చూద్దాం. మళ్ళీ ఇవాళ ఏం ధరలు అయితే చెప్తారనేది. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. చూద్దాం మళ్ళీ ఇవాళ వ్యాపారస్తులు మనకి ఏ ధరలు అయితే చెప్తారనేది. ధరల విషయానికైతే వెళ్ళిపోదాము. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. ఈ కార్డు చూడండి, ఫస్ట్ కార్డు ఏ విధంగా అయితే ఉన్నాయో ధరలు ఏం చెప్తారో కనుక్కుందాము. నమస్కారం మామ, ఏం చెప్పినావా?
నమస్తే అన్న. ఒకటి అరవై ఐదు చెప్తున్నా.
ఒకటి అరవై ఐదు. పళ్ళు
కడలు మొలపలనా?
పనికి ఎట్లా వస్తుంది?
ఇప్పుడు ఎట్లుంటే అట్లా గ్యారంటీ.
ఒక పక్కనా?
అప్పుగాని పట్టిస్తా.
రైట్. లక్ష అరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. పళ్ళు వచ్చి కడమలుపులు అంట. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉండవు అనేది. ఎవరు పేరు?
మాది ప్యాట్లోనా? రాజేష్.
రాజేష్. నెంబర్ చెప్పినది
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు.
ముప్పై ఆరు డెబ్బై ఆరు. గ్యారెంటీ ఉన్నా?
గ్యారంటీ ఎద్దులు.
రైట్. ధరలు మాట్లాడుకోవచ్చు కదా.
మాట్లాడచ్చు. నలభై కడుతున్నారు, నలభై పైన అంటే
నలభైకి అడుగుతున్నారా? చూసినారు కదా, లక్ష నలభై వేలకు అడుగుతున్నారంట. మళ్ళీ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూసినారు కదా, మంచి సైజుల్లో అయితే ఉన్నవి పేపర్లు వ్యాపారస్తులు.
బాగది
తీసుకున్నావా అబ్బా? లేనా పోలేదు, పోవాలా నెక్స్ట్ వారం పోతారు. ఈ కార్డు చూద్దాము.
చిన్న ఏం చెప్పినావు? మన అయిపోయినా? రాజేష్ రాజేష్ అన్న ఏం చెప్పినావు? ఇవి ఒకటి అరవై నీవే కదా రెండు కార్డులు? రైట్ అన్నగారు రెండు కార్డులు అన్నగారువే. మళ్ళీ నెంబర్ చెప్పినాడు కదా, అదే నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. లక్ష అరవై వేలు అయితే చెప్తున్నాడు రాజేష్ అన్నగారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్న ఆల్రెడీ నెంబర్ చెప్పినాడు, అదే నెంబర్కి కాల్ చేసుకోండి. ఈ కార్డు చూడండి. ఏం చెప్పినా అన్న? అన్న ఒకటి ఇరవై ఐదా?
ఒకటి ఇరవై ఐదు అన్న.
పళ్ళు వేసిన ఎవరు?
కాపీలు హరి.
చేపలు. పేరు? హరి. ధరలు మాట్లాడుకోవచ్చా? పనికి ఎట్లా వస్తావు నువ్వు?
రెండు బొక్కలు పోతాయి.
రెండు పక్కలు గ్యారెంటా? రైట్. నెంబర్ చెప్పండి నువ్వు.
Eight one seven nine one seven six three zero six.
ఏం చెప్పాను? ఏం చెప్పినావు అన్న? అన్న రేట్ ఏం చెప్ప? లక్ష ముప్పై వేలు చెప్పినాడు అంట అన్న. ఇవి చూద్దాము, ఇవి ఏం చెప్తారు? ఏం చెప్పినా అన్న?
ఒకటి ఇరవై ఐదు చెప్పాను.
ఒకటి పళ్ళు ఎవరు?
ఇరవై ఐదు. కడమలుగులు. తుమ్మలబీడు.
పేరు?
బాలాజీ.
కాలేజీ. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ఒకటి లక్ష ఇదేనా?
ఇరవై ఐదు ఇదే ఫస్ట్ కార్డు ఇంకా మంది
ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
పనికి ఎట్లా వస్తాయి?
పనికి ఇప్పుడు ఎట్లున్నా ఎట్లే
ఎట్లుంటే ఎట్లేనా? రెండు పక్కలు రావా?
రెండు పక్కల రావను.
రైట్. పేరు బాలాజీ.
బాలాజీ.
ధరలు మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
రైట్. కట్ పెడతారా? రైట్. నెంబర్ చెప్పు నీది.
ఎనభై ఆరు డబల్ ఎనిమిది యాభై తొమ్మిది అరవై ఐదు తొంభై ఐదు.
రైట్. ఈ కార్డు చూడండి ఏ విధంగా అవుతున్నా. ఇవేం చెప్తారు కనుక్కుందాము. ఏం చెప్పాను?
తొంభై ఎనిమిది చెప్తున్నా.
తొంభై తొంభై ఎనిమిది.
ఎనిమిది తొంభై ఎనిమిది చెప్తున్నా.
ఎవరు?
పులికొండన.
పులికొండ. పేరు?
రాజశేఖర్.
రాజశేఖర్. అన్న పనికి ఎట్లా వస్తాయి?
పని గ్యారెంటీ.
గ్యారంటీ. రైతులా?
రైతులన్న.
నెంబర్ చెప్పండి.
Eight five double zero four one four zero four zero కొట్టుకోండి. Four eight five double zero four zero one six seven one.
first నేను చెప్పు. రైతులే కదా?
రైతులే.
సింగాలు ఉంది. ఏం చెప్తారు కనుక్కున్నాను. ఎవరిదానా? రంగమ్మ. ఏం చెప్పారు?
అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది. ఏ పక్క పోతుంది?
ఎడం పక్క,
రెండు పక్కల?
ఎడం పక్క.
ఎడం పక్క. వెనకాల రంగయ్య గారిది ఇద్దో చూడండి, ఎడం పక్క అంట. ఇవి చూడండి, ఇవేం చెప్తారో కనుక్కున్నాము. ఏం చెప్పానా? ఏం చెప్పారు రేటు? ఒకటి ముప్పై. పళ్ళు కడపళ్ళు. పని పనికి ఎట్లా వస్తుంది?
ఎక్కడైనా ఇక్కడ రెండు
రెండు పక్కల. యా ఊరు?
వెనకాలన్న.
వెనకాల. పేరు?
పేరు రుద్రప్ప.
రుద్రప్ప. ధరలు మాట్లాడుకోవచ్చా? నెంబర్ చెప్పు.
తొంభై ఎనిమిది ఎనభై ఇరవై ఒకటి తొంభై ఎనిమిది డెబ్బై మూడు.
ఇవి చూద్దాము, ఇవేం చెప్తారు రేట్లు.
చెప్పనా?
కరెక్ట్ అడిగేది. నా ఏం చెప్పానా?
ఒకటి నలభైనా.
పళ్ళు ఆర్ఆర్ బాల్.
ఆర్ఆర్ బోల్.
పనికి ఎట్లా వస్తుంది?
గ్యారెంటీ రెండు
రెండు పక్కల. యా ఊరు?
పత్తికొండ.
పత్తికొండ. రైతులా?
వ్యాపారమేనా?
వ్యాపారమా? పేరేనా?
లక్షన్నర.
లక్ష్మీనారాయణ. నెంబర్ చెప్పనా?
Seven double nine five seven two nine three one zero.
గ్యారంటీనా?
Guarantee పనికి.
ఈ కార్డు చూద్దాము ఏం చెప్తారు. నాగరాజ్ అంటే అన్న ఏం చెప్పానా?
ఒకటి ఐదు చెప్పినా.
ఒకటి ఐదు. ఎవరు?
కురుకుందా.
కొరుకుందా? పనికి ఎట్లా వస్తాను?
పనికి బాగా గ్యారంటీ ఇస్తాను పనికి.
రెండు పక్కల ఒక పక్క?
ఒక పక్క.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లనా? కొరుకుందంటే పేరు?
తిప్పన్న.
తిప్పన్న. ధరలు మాట్లాడుకోవచ్చా? రేట్ రేట్ మాట్లాడవచ్చు కదా?
మాట్లాడచ్చు.
ఫిక్స్ లేదా?
ఒకటి ఐదు చెప్పినాను, ఒక ఐదు వేలు అట్లా ఇట్లా ఇస్తాను.
రైట్. నెంబర్ రేపు?
Nine double four one double three double four zero two.
Right. రాతన వ్యాపారస్తులు దూరం చూసుకొచ్చి ఏ విధంగా అయితే ఉండదు అనేది. ఎద్దులు చూడండి రామన్నవి పెద్ద సైజులోన. ఉదయాన్నే అయితే ధరలు అయిపోయినవి. నాగలాపురం వ్యాపారస్తులు అయితే కొన్నారు. వీటి ధర వచ్చి లక్ష ముప్పై ఐదు వేలకైతే కొన్నారు.
నాన్న ఫోటో తెచ్చుకుందామని మర్చిపోయా.
ఇక్కడ ధరలు అయితే ఎనొస్తున్నారు ఈ ఎద్దులువే.
ఎంచేటప్పుడు వెయ్యి ఎనిక్కిత్తివి నువ్వు.
Nagaraj G N channel.
Nagaraju channel.
Nagalapuram వ్యాపారస్తులు కొని మళ్ళీ రైతులకైతే అమ్మినారంట. ఇట్లా లెక్క అయితే ఎనొస్తున్నారు. చూసినారుగా ఇవాళ మరి సోమవారం మార్కెట్లో ఏ విధంగా అయితే ధరలు అయితే చెప్తున్నారు. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు కంటిన్యూగా రావాలనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. Okay, bye.